నెలల నిండి పండంటి బిడ్డకి జన్మనివ్వబోతున్న అన్వితని బిగ్ బాస్ హౌస్ లోకి తీసుకువచ్చి రేవంత్ తో పాటు ఆడియన్స్ అందరినీ ఎమోషనల్ చేసుకుంటూ వచ్చేసిన బిగ్ బాస్. ఇప్పటికే ఫ్యామిలీ మీట్ అంటూ రెడీ చేసేసుకుంటూ వచ్చేసాడు బిగ్ బాస్. కాకపోతే ఆ టైంలో అన్విత నెలలు నిండడంతో తను రాలేకపోవడంతో ఇప్పుడు బిగ్ బాస్ ముందుగానే తనని హౌస్ లోకి రప్పించడం జరిగింది. గత కొంతకాలంగా రేవంత్ చాలా ఎమోషనల్ గా ఫీల్ అవుతూ ఉన్నాడు. తను ఏం మాట్లాడినా, ఏం చేసినా, ఎటువంటి బిహేవ్ చేసినప్పటికీ తను అగ్రెసివ్ అవుతున్నాడు అని, ఫిజికల్ అవుతున్నాడు అని హౌస్ మ్యాన్స్ అందరూ టార్గెట్ చేస్తున్నారు. అలానే నాగార్జున సైతం ఎల్లో కార్డ్ ఇచ్చేయడం జరిగింది. ఈ విషయం పైన తన భార్యను తలుచుకుంటూ హౌస్ లో ఉండాలని లేదంటూ ఎక్కెక్కి ఏడుస్తూ కనిపించేశాడు. ఇకపోతే ఆ బిగ్ బాస్ సైతం తనని ఓదార్చాల్సి వచ్చింది. ఇప్పటికే శ్రీమంత్ హౌస్ లోకి అడుగు పెట్టినప్పుడు తన భార్య తోడుగా నిలిచింది. హౌస్ లో ఉన్నప్పుడు కూడా శ్రీమంతపు వేడుకలలో బిగ్ బాస్ తోడుగా నిలిపించాడు. ఇప్పుడు కూడా అన్వితని హౌస్ లోకి రప్పించి రేవంత్ కి మెంటల్ సపోర్ట్ ని ఇప్పించేస్తున్నాడు. అయితే అన్విత నెలలు నిండాక హౌస్ లోకి రావడం అనేది రేవంత్ కి బిగ్గెస్ట్ మూమెంట్ అనే చెప్పుకోవచ్చు. రేవంత్ కి ఎపిసోడ్ మరింత ప్లస్ గా మారనుంది. ఇక తనని ఆపే వాళ్ళు లేరు, ఓట్లు వేయకుండా ఉండని వారు ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు ఈ ఎపిసోడ్ తో.